ఏమైపోవాలి? అలా పెట్టగానే వంట అయిపోవాలి. ఇప్పుడు ఫాస్ట్ ఫుడ్లు వస్తున్నాయి, స్వీట్ స్వీట్గా అయితున్నాయి, స్వీట్ స్వీట్గా రోగాలు వస్తున్నాయి. ఎంత స్పీడ్ అవుతాయి అవి తింటాం, అంత స్పీడ్గా ప్రాణాలు కూడా పోతున్నాయి, అంత స్పీడ్గా రోగాలు వస్తున్నాయి. అంతేనా? ఇప్పుడు ఎంత స్పీడ్ కోరుకుంటున్నాడు మానవుడు, అంత స్పీడ్గా. కొంతమంది బైక్ తోలే వాళ్ళు ఏమనుకుంటారంటే 2 సెకండ్లు బస్ స్టాండ్లో ఉండాలనుకుంటారు. వాడు ఎప్పుడు గాల్లో కలిసిపోతాడు కూడా తెలియదు. వాడి స్పీడే ఏంది? వాడి స్పీడే వాడి ప్రమాదానికి కారణం. వాడి ప్రాణానికి ఎవరు కారణం? వాడే. మనం అలానే ఏం కోరుకుంటామంటే ఒక్క రోజు మోకరించి ప్రార్థన చేసి మొత్తం అడిగేస్తాం. మళ్ళీ రెండో రోజు పొరపాటును కూడా కూర్చోం, ఆ చేద్దాంలే ఏమనుకుంటా, అంతే కదా. మన ఆశ, మానవుని నైజం ఏంటంటే మనం అడిగి నెమ్మటి అయిపోవాలి, అంతే కదా. ఇప్పుడు చిన్న పిల్లగాడు ఉందనుకోండి, మా పాప ఉంది, మా పాప కత్తిస్తే ఏం చేస్తుంది?